Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు చాలా స్పష్టంగా అక్కడ మాటను సెలవిస్తూ ఉన్నాడు. ఏమనుంటుంది? మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున దేవునికి ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. చాలా స్పష్టంగా అక్కడ మనకి దేవుడు వివరించేశాడు. ఎలా చేయాలి ఏంటి అనేటువంటిది ఇంకా అసలు ప్రశ్న అడగటానికి ఇంక లేదు, ఆ జవాబు వచ్చేసింది మనకనమాట. సో కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థన నీవు గదిలో నుంచి గదిలోకి వెళ్ళి చేయాలన్నమాట. కాబట్టి ఒంటరిగా గదిలోకి వెళ్ళి ప్రార్థించవచ్చు. ప్రార్థన ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడెక్కడ చేయొచ్చు అనేటువంటి ప్రశ్న మీకు వచ్చినట్లయితే, నువ్వు ఒంటరిగా ప్రార్థించే వ్యక్తి అయితే మరి గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయము అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 6:6 ప్రకారం ఎలా అంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని, హల్లెలూయా, నిన్ను నీవు ప్రత్యేకపరుచుకుని ఒక ప్రత్యేకమైన రీతిలో చక్కగా మరి ప్రార్థన చేయ విధానం ఇలాగా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని, అంటే ఒంటరిగా ఏకాంతంగా దేవుని సన్నిధిలో చేసేటువంటి ప్రార్థన, ఏకాంత ప్రార్థన ఎక్కడ చేయాలంటే గదిలో. హల్లెలూయా. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, ఆదికాండం 24:63లో, ఆదికాండం 24:63లో ఇస్సాకు పొలంలో ఏకాంతంగా ప్రార్థించాడంట. అంటే మొట్టమొదటగా నువ్వు గదిలో ప్రార్థన చేయాలి. రెండవదిగా ఏకాంత స్థలములో ప్రార్థించాలి. అవకాశం దొరికినప్పుడల్లా కూడా ఏకాంతంగా ఉండేటువంటి పొలంలోనికో, కొండ మీదకో, అరణ్య ప్రదేశానికో, సముద్ర తీరానికో వెళ్ళి ప్రార్థించడం వలన గొప్ప అనుభవాలను మనం పొందొచ్చు. ఈ అనుభవం చాలామందికి ఉండదు, అతి కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఏంటంటే అవకాశం దొరికినప్పుడల్లా ఏకాంతంగా ఉండేటువంటి పొలాల్లోకి వెళ్ళాలి. పొలంలో సాధారణంగా పనిచేసే వాళ్ళు ఉంటారు, అన్ని వేళల్లో కాదు, కొన్ని సమయాల్లో. కాబట్టి అటువంటి పొలంలోకి నువ్వు ఒక్కడవే వేకునే వెళ్ళి ప్రార్థించినట్లయితే ఎంత బాగుంటుంది. కొండ మీద కూడా చూడండి, ఎవరు ఉండరు. అలా కొండ మీదకి వెళ్ళి అరణ్య ప్రదేశంలో చూడండి, యేసుప్రభువారు వెళ్ళారు, ఎవరు ఉండరు అక్కడ.
సముద్ర తీరానికి వెళ్ళి మరి ప్రార్థించినట్లయితే అక్కడ కూడా గొప్ప అనుభవాలు మనం పొందుకోవచ్చు. అది కానీ 24:63 చూసినట్లయితే ఇస్సాకు పొలములో ఏకాంతముగా ప్రార్థించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఏకాంత ప్రార్థన చాలా అద్భుతమైనటువంటిది. రెండవది, మోసే గారు కొండెక్కి ఏకాంతంగా ప్రార్థించాడు. నిర్గమకాండం 34:4-9 వచనాలు మీరు చదివితే ధర్మశాస్త్రం పొందినప్పుడు మరి ఒక్కడే మోసే దేవునితో గడిపాడు. అక్కడ మోసే గారు కొండెక్కి ఏకాంతంగా ప్రార్థించాడు. నిర్గమకాండం 34:4-9 వచనాల ప్రకారం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ అలవాటు ఉంది. యేసు ప్రభువారు కూడా కొండకు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థించాడంట. మార్కు సువార్త 6వ అధ్యాయం 46వ వచనం, ఏకాంత ప్రార్థన. అలాగే ఆయన అరణ్యంలోనికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థించినని లూకా 5:16లో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైన పౌలు సముద్ర తీరమున అక్కడికి చేరినటువంటి వారితో కలిసి ప్రార్థన చేసినని అపోస్తుల కార్యములు 21:5లో మనం చూస్తూ ఉన్నాం. సో నెంబర్ 1, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థన చేయాలి. నెంబర్ 2, ఏకాంత స్థలములలో. ఏకాంత స్థలములలో అంటే పొలంలోనుకో, కొండ మీదకో, అరణ్య ప్రదేశానికో, సముద్ర తీరానికో వెళ్ళి ప్రార్థించడం, ఏకాంత స్థలంలో ప్రార్థించడం. ఓకే, నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, ఇంటింటా ఒంటరి ప్రార్థనే కాక ఇతరులతో కలిసి ప్రార్థించడం కూడా చాలా అవసరం. అది సంఘంలో ఇంటింటా ప్రార్థించారు. మీరు గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 2:16, సంఘం పుట్టింది కూడా అపోస్తుల కార్యంలోనే. పెంతెకోస్తు దినం రోజున సంఘం పుట్టింది. సో ఈ యొక్క ఆదిమ సంఘం మనం గమనించినట్లయితే ఆదిమ సంఘంలో కూడా ఇంటింటా ప్రార్థించారంట. అపోస్తుల కార్యంలో 2:46. పేతురు చెరసాలలో పెట్టినప్పుడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయినటువంటి మరియ ఇంట అనేకులు కూడా ప్రార్థించారు అని అపోస్తుల కార్యంలో 12:12 మనం చూస్తూ ఉన్నాం. ఎవరంటే మరియ ఇంట అనేకులు కూడా ప్రార్థించారు పౌలు గారి నిమిత్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే అపోస్తుల కార్యంలోని 10వ అధ్యాయం 12వ వచనం, 10వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా తన ఇంట ప్రార్థించాడంట. ఇంటి వారందరితో కూడా ఇంట ప్రార్థించాడంట.
ప్రతి ఇంట కుటుంబ ప్రార్థన ఉండాలి. ప్రతి ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కుటుంబ ప్రార్థన ఇంటింట. సో ఇక్కడ మనం గదిలో ప్రార్థించాలి, ఏకాంత స్థలాల్లో ప్రార్థించాలి, ఇంటింటా ప్రార్థించాలి, చివరిగా దేవాలయంలో ప్రార్థించాలి. దేవాలయంలో దేవుని బిడ్డలతో కలిసి ఉపవాసం ఉండి ప్రార్థించటం, ధ్యానించటం ఎంతో అవసరం. దేవాలయంలో దేవుని బిడ్డలతో కలిసి మరి దేశముల కొరకు ప్రార్థించుట, అనేకుల ఆత్మల రక్షణ కొరకు విజ్ఞాపన చేయుట అత్యావశ్యకం. కాబట్టి మనం ఏ స్థలంలో, ఏ సమయంలో, ఏ భంగిమలో ప్రార్థిస్తున్నామన్నది ముఖ్యం కాదు, కానీ మనం ఎటువంటి శుద్ధ హృదయంతో, ఎంత విశ్వాసంతో వేటి కొరకు ప్రార్థిస్తున్నామో దానిని బట్టి
హ్యాపీగా ఉండాలి. అందుకనే ఫేస్ వైట్ అయిపోయింది.
మనకు ప్రతిఫలం దొరుకుతుంది అంటంటే. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? మనం ఎంత విశ్వాసంతో, ఎంత శుద్ధ హృదయంతో వేటి కొరకు ప్రార్థిస్తున్నామో దానిని బట్టి మనకు ప్రతిఫలం అనేటువంటిది దొరుకుతుంది. ఇది చాలా చక్కటి వర్తమానం. కాబట్టి మీరు ప్రార్థన ఎక్కడెక్కడ చేయొచ్చు అనేటువంటి ప్రశ్న మీకు వస్తుంది చాలామందికి. కాబట్టి గదిలో ప్రార్థన చేయొచ్చు, ఏకాంత స్థలంలో ప్రార్థన చేయాలి, ఇంటింటా ప్రార్థన చేయాలి, దేవాలయంలో ప్రార్థన చేయాలి. సో ఇవన్నీ కూడా ప్రార్థించదగినటువంటి ప్రదేశాలు. ఇవన్నిట్లో కూడా మనం ప్రార్థించాలి. గదిలో ప్రార్థించాలి, ఏకాంత స్థలంలో, ఇంటింటా, దేవాలయంలో, ఇవన్నీ ప్రదేశాల్లో కూడా ప్రార్థించడానికి అద్భుతమైన అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఒకవేళ ఈ అనుభవాలు మీకు లేనట్లయితే ఈరోజే ఇటువంటి అనుభవంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించి బలపరచును గాక. ఆమెన్.